ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మనం డాక్టర్ కిషన్ చంద్ర గారి tricho - dkc గురించి చర్చిద్దాం. ఈ డాక్టర్ కిషన్ చంద్ర గారు సగటు రైతు తన గ్రామంలో తన వ్యవసాయ భూమిలో ఈ సూక్ష్మజీవుల్ని తన సొంతంగా ఫర్మెంటేషన్ ప్రాసెస్ పెట్టుకొని జీవితకాలం ఈ సూక్ష్మజీవులతోటి వ్యవసాయం ఎలా చేయొచ్చు, దానికి రైతు సొంతంగానే తన వ్యవసాయ భూమిలో ఈ సూక్ష్మజీవుల్ని పెంచే మెథడ్స్ ఇవన్నీ చెప్పడం జరిగింది. దాంతో ఈయన మొదటిసారిగా OWDC culture అని తీసుకురావటం జరిగింది. దాని తర్వాత NWDC culture తీసుకురావటం జరిగింది. దాని తర్వాత వ్యామ్ DKC అని తీసుకురావటం జరిగింది. వాటన్నిటి గురించి మన ఛానల్లో కనీసం ఒక 30-40 వీడియోలు చేయటం జరిగింది. తర్వాత tricho - dkc trichoderma కన్సార్షియాని మార్కెట్లోకి తీసుకురావటం జరిగింది. ఈ ట్రైకోడెర్మాని ఎలా తయారు చేసుకోవాలి రైతు స్థాయిలో అనేది మనం వీడియో పెట్టడం జరిగింది ప్రీవియస్ వీడియోస్. తర్వాత చాలామంది ఈవెన్ రైతుగా నాకు కూడా ఈ ఫంగస్లు అనేవి మాస్ మల్టిప్లికేషన్కి అనుకూలం కాదు, ఇప్పుడున్న సైన్స్కి, నాకు తెలిసిన సైన్స్కి అనేది నాకు తెలుసు. కాబట్టి ఈయన ట్రైకోడెర్మాని మాస్ మల్టిప్లికేషన్ చేయొచ్చు, నా ట్రైకోడెర్మా నేను ఇచ్చే శిలీంధ్రాలు మాస్ మల్టిప్లికేషన్కి అనుకూలము, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవి పెరుగుతాయి, హై టెంపరేచర్స్ ఉన్నా కానీ ఎండలో పెట్టి డ్రమ్ సిస్టంలో చేసినప్పటికీ వ్యవసాయ భూముల్లో కూడా ఇవి మల్టిప్లికేషన్ అవుతాయి, వీటికి టెంపరేచర్ తోటి సమస్య ఉండదు అని ఈయన ఫస్ట్ టైం రిలీజ్ చేసినప్పుడు చెప్పాడు. ఇది రైతు స్థాయిలో నాకు నమ్మశక్యం కాల. మన భారతదేశ సూక్ష్మజీవుల సైన్స్కి ఈయన పితామహుడు లాంటి వ్యక్తి. మరి ఈయన సొంత బ్రాండ్ మీద ఈయన ఇది పని చేస్తుంది, ఈ విధంగా డెవలప్ అయ్యింది అని చెప్పినప్పుడు నమ్మాలి, తప్పదు. మనకి ఆ స్థాయి సైన్స్ నాలెడ్జ్ లేదు కాబట్టి, ఆయన పితామహుడు కాబట్టి ఆయన చెప్పిన మాటలు నమ్మాలి. కానీ నమ్మటం ఒక విషయం, నమ్మిన దాన్ని రూఢీపరుచుకోవటం రెండో విషయం. మనం నమ్ముతాం, ఆయన చెప్పాడు కాబట్టి నమ్మాలి, నమ్ముతాం. కానీ దాని ఫలితాలు నిజంగా ఉన్నాయి అని మనం అనాలిసిస్ చేసుకోవాలంటే మన కంటితోటి చూడాలి. ఆ ఫంగస్ గ్రోత్ని మన కంటితోటి చూసినప్పుడు మాత్రమే ఇది వాస్తవం అని మనం ఏ రైతైనా నమ్మగలం. దానికోసమని నేను ఆయన చెప్పిన ప్రొసీజర్లో ఈ ఫంగస్ని తయారు చేయటం, ట్రైకోడెర్మాని తయారు చేయటం జరిగింది. దాని డీటెయిల్స్ ఈయన ఒక్క స్ట్రెయిన్ ఇవ్వలేదు, ట్రైకోడెర్మా అనే ఒక స్ట్రెయిన్ మాత్రమే ఇవ్వలేదు. ఈయన 5 రకాల ట్రైకోడెర్మా స్ట్రెయిన్స్ ఇవ్వటం జరిగింది. దానికి తోడు దానికి సపోర్టు ఆ ట్రైకోడెర్మా స్ట్రెయిన్స్ బలంగా పెరగటానికి సపోర్టివ్ స్ట్రెయిన్స్ని ఒక 6 ఇవ్వటం జరిగింది. ఓవరాల్గా ఈ 40 గ్రాములు 41 గ్రాముల ప్యాకెట్లో 11 స్ట్రెయిన్స్ ఇవ్వటం జరిగింది. ఇది ఒక విచిత్రమైన సందర్భం. ప్రకృతిని అధ్యయనం చేసి ఆ సైన్స్ మీద సంవత్సరాల తరబడి కష్టపడిన వ్యక్తులకు మాత్రమే దాన్ని లూపోల్స్ అనేవి తెలుస్తాయి, సామాన్య రైతులకి సామాన్యులకి తెలియవు. అలాంటిది ఈయన 11 స్ట్రెయిన్స్ ఇచ్చాను. ఈ 11 స్ట్రెయిన్స్ 1 by 1 ఒకదానికొకటి ఒక చక్రం లాగా బాండింగ్ ఫామ్ అయ్యి ట్రైకోడెర్మా స్ట్రెయిన్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఒక సింబల్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చిన స్ట్రెయిన్స్ అపీరెన్స్, ఈ ట్రైకోడెర్మా స్ట్రెయిన్స్ అపీరెన్స్ ఎలా సుదర్శన చక్రం లాగా ఎలా స్ట్రెయిన్స్ ఫామ్ అవుతాయి, ఈ విధంగా బిల్డ్ అవుతాయి అనేది ఒక ఫోటో కూడా ఈయన ముద్రించడం జరిగింది. అయితే రైతుకి ఎప్పుడు నమ్మకం కలిగింది? ఆ స్ట్రెయిన్, ఈ టైపు స్ట్రెయిన్ మనం చేసిన ఫర్మెంటేషన్లో కనపడినప్పుడు మాత్రమే రైతుకి నమ్మకం కలిగింది. ఈ యొక్క ఫోటోలో ఉన్న చిత్రాన్ని మనం తయారు చేసిన ట్రైకోడెర్మా ఫర్మెంటేషన్ చేసిన దాంట్లో చూసినప్పుడు ఖచ్చితంగా ఇది సక్సెస్ఫుల్ అని మనం రైతులకి చెప్పటం కానీ, నేను నమ్మటం కానీ, రైతులకి చెప్పటం కానీ సాధ్యమైంది. అయితే నేను ల్యాబ్ సిస్టంలో ఇంతకుముందు ఈ ట్రైకోడెర్మాని ఈయన ఇచ్చిన స్ట్రెయిన్స్ని ఒక 10 బాటిల్స్లో పోసి అది మొత్తం మీకు చూపించడం జరిగింది. ఆయన ఇచ్చిన 11 స్ట్రెయిన్స్ ల్యాబ్ బేస్లో ఉన్నాయి, 100% ఇది నమ్మదగ్గ విషయం అని ల్యాబ్ బేస్లో చెప్పారు. కానీ ఈయన నేను ల్యాబ్ బేస్లో వీటికి ఫుడ్గా ఈ స్ట్రెయిన్స్ పెంచడానికి ఇచ్చిన ఫుడ్ వేరు. ఈయన ఒక ఫుడ్ చెప్పాడు, ఈ స్ట్రెయిన్స్ పెరగటానికి బెల్లము, ఆలుగడ్డను ఉడకబెట్టి వాటర్లో 1 కేజీ ఆలుగడ్డను తీసుకొని వాటర్లో ఉడకబెట్టి దాన్ని పీళ్ళు మొత్తం చేతితోటి కలిపేసి రసం తీసి బెల్లం నీళ్ళలో కలిపి ఈ స్ట్రెయిన్స్ ఇది ఈ ట్రైకోడెర్మా ప్యాకెట్ పోస్తే పెరిగిద్దని చెప్పాడు. అలా ఆలుగడ్డలు కాని సందర్భంలో గంజి, అన్నం ఉడికిచ్చిన గంజి, బెల్లం నీళ్లు వాటర్ కలిపి కూడా పోస్తే కూడా ఈ స్ట్రెయిన్ పెరిగిద్దని చెప్పాడు. ఈ రెండు ప్రొసీజర్స్ను మనం అప్లై చేసి చేయటం జరిగింది. ఆ స్ట్రెయిన్స్ ఈయన చెప్పిన సుదర్శన చక్రం ఎలా కనపడిద్దో ఈయన చెప్పిన ఫార్ములేషన్ ప్రకారం మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం వీడియో తీసేటప్పుడు ఈ ట్రైకోడెర్మాని ఎలా తయారు చేసుకోవాలి, రైతు స్థాయిలో ఫర్మెంటేషన్ ఎలా పెట్టుకోవాలనేది మనం వీడియో తీసినప్పుడు తయారు చేసాం. ఇది 3వ తారీఖు 11వ నెల 2024లో ఈ ప్రాసెస్ చేయటం జరిగింది. అప్పటి నుంచి 1-2 సార్లు మాత్రమే తిప్పాము, మళ్ళీ తిప్పలేదు. దీన్ని తిప్పకపోయినా దాన్ని అపీరెన్సు, ఈ స్ట్రెయిన్ అపీరెన్సు ఫంగస్ అనేది పైన స్ట్రెయిన్ అపీరెన్స్ కనపడాలి.
అందుకోసం అని ఎన్ని రోజులకు వస్తుందో చూద్దామని చెప్పేసి అసలు ఆ స్ట్రెయిన్ సహజంగా ఈ ఫంగస్లు ఏంటంటే ఫంగస్లను పెంచే మీడియాని వాటర్లో కలిపి ఫంగస్ పోసిన తర్వాత ఈ ఫంగస్తో పాటు గాలిలో ఉన్న ఫంగస్లు కూడా యాడ్ అయిపోయి మనం వేసిన ప్రధాన ఫంగస్ని అవరోధంగా, దాని ఎదుగుదలకు అవరోధం కలిగించి బ్యాడ్ ఫంగస్లు కూడా పెరుగుతాయి. అందుకోసమని దీనికి పూర్తి స్టెరిలైజ్ సిస్టము, సైంటిఫిక్ ల్యాబ్స్లో మాత్రమే ఈ ఫంగస్లను పెంచినప్పుడు మాత్రమే వాటి సక్సెస్ రేట్ ఉంటుంది. అలాంటిది ట్రైకోడీకేసీని గ్రామీణంలో వ్యవసాయ భూమి చేను ఒడ్డు మీద ఎండకి వానకి తడుస్తా కూడా ఈ స్ట్రెయిన్ పెరిగిద్ది అని డాక్టర్ కిషన్ చంద్ర గారు చెప్పడం జరిగింది. అలాంటప్పుడు ఆ ప్రొసీజర్స్ని, వ్యవసాయ భూమిలో జరిగే ప్రొసీజర్స్ని మాత్రమే మనం అప్లై చేసి ఈ స్ట్రెయిన్ని చూపించాలనే ఉద్దేశంతో ఇలా షెడ్ కింద పెట్టడం జరిగింది. ఇంతవరకు 1-2 సార్లు మాత్రమే కలపడం జరిగింది. చూడండి, దీని మీద డస్ట్ పార్టికల్స్ అన్నీ పడ్డాయి క్యాప్ మీద. చూడండి, ఎక్కడ తొడవల, ఇదంతా డస్టు. అంటే గ్రామీణంలో తుఫాన్లు లేకపోతే గాలిలో దుమ్ము ధూళి, వ్యవసాయ భూముల్లో వచ్చే ఎటువంటి దుమ్ము ధూళి వచ్చినా, డస్ట్ పార్టికల్స్ వచ్చినా ట్రైకోడెర్మా స్ట్రెయిన్ గ్రోత్లో ఎఫెక్ట్ కాకూడదు. అలా వచ్చినప్పుడు మాత్రమే ఇది వాస్తవం అని మనం నమ్మటానికి ఉంటుందని చెప్పేసి దీనికి స్పెషల్ ప్రికాషన్స్ ఏమీ తీసుకోకుండా న్యాచురల్గా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది ఎన్ని రోజులకి అని అంటే మనం ఫర్మెంటేషన్ పెట్టింది 3వ తారీఖు 11వ నెల, ఈరోజు 21వ తారీఖు 12వ నెల. అంటే అప్పుడు ఈ యొక్క 21 రోజులు, ఆ యొక్క 27 రోజులు, మొత్తం 48 రోజుల తర్వాత ఆయన చెప్పిన స్ట్రెయిన్ కంటికి కనపడేటట్టు వచ్చింది. ఇప్పుడు ఈ క్యాప్ ఓపెన్ చేసి ఆయన చెప్పిన స్ట్రెయిన్ ఎలా ఉందో మీరు చూడండి. ఇది డాక్టర్ కిషన్ చంద్ర గారు చెప్పిన ట్రైకోడెర్మా స్ట్రెయిన్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈయన ఇచ్చిన స్ట్రెయిన్ లోపల ఇలా సుదర్శన్ చక్రం వచ్చింది, నేను ఇచ్చే స్ట్రెయిను ఇలా కనపడిద్ది ట్రైకోడెర్మా స్ట్రెయిన్ అని చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూడండి, ఈ సుదర్శన్ చక్రంలో ఈ స్ట్రెయిన్స్ మొత్తం అలానే ఉన్నాయి. ఇలా గుండ్రంగా చక్రాలు చక్రాల్లాగా సుదర్శన్ చక్రం ఎలా అయితే ఉందో ఆయన ఫోటోలో ఇచ్చిన స్ట్రెయిన్స్ సేమ్ అలానే డెవలప్ అయినాయి. ఎక్కడా కూడా 0%, ఒక్క 0% కూడా బ్యాడ్ ఫంగస్ కానీ బ్యాడ్ యాటిట్యూడ్ కానీ లేదు. ఒకవేళ ఇలా ఫంగస్ని ఫర్మెంటేషన్ పెట్టినప్పుడు బ్లాక్ కలర్ ఫంగస్ ఒకటి వస్తుంది, ఆస్పర్జిల్లస్ అనే ఫంగస్ ఈ మీడియాలో ఏర్పడిపోయి వీటిలో కనపడిద్ది. ఫంగస్లను ప్రిపేర్ చేసేటప్పుడు ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే ఆస్పర్జిల్లస్ ఫంగస్ అనేది దీన్ని అటాక్ చేసి ఈ మీడియాలో గ్రో అయ్యి దీని ఎదుగుదలని పెరగకుండా చేసిద్ది. కానీ ఇక్కడ ఒక్క సింగిల్ డాటు 0.01% మైక్రోబ్ కూడా ఎక్కడ కూడా లేదు. ఇదంతా కూడా గ్రామీణంలో రైతు చేసే ప్రొసీజర్స్. ఆయన ఏదైతే చెప్పాడో బెల్లం నీళ్లు, ఆలుగడ్డ ఉడకబెట్టి ఆ రసం ద్వారా ఈ స్ట్రెయిన్ని డెవలప్ చేయాలన్నాడు. సేమ్ ప్రొసీజర్ చేసాం, ఇది ఇందులో స్పెషల్ ప్రొసీజర్ ఏం చేయలేదు. కాబట్టి ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు, ఈ సూక్ష్మజీవులు సైన్స్ అనేది అనంతమైన సైన్సు. ఇందులో ప్రకృతిపరమైన సైన్సు. ఇది కొన్ని కోట్ల మంది శాస్త్రవేత్తలు పరిశోధన చేసినా అంతం అనేది లేని సైన్స్ ఇది. కాబట్టి ఈ సైన్స్ గురించి ప్రతి రైతు తెలుసుకొని మీ వ్యవసాయ భూముల్లో ఈ సైన్స్ని ఉపయోగించి పంటలు పండించడానికి ప్రయత్నిస్తే మంచి విజయాలు సాధించవచ్చు. మనం పండించిన పంటల ద్వారా ప్రపంచం వ్యాప్తంగా ఉన్న జనానికి మంచి ఆహార ఉత్పత్తుల్ని ఇచ్చి వారి ఆరోగ్యాన్ని బాగు చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ నేను ప్రతి రైతుకి కూడా మన రైతు ప్రయోగశాలల నుంచి చెప్పే ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు విశ్వసించదగ్గ విషయము. వీటిని వాడటం ద్వారా మీరు అద్భుత ఫలితాలు సాధించవచ్చని నేను చెబుతున్నాను. ఈ ట్రైకోడెర్మా కానీ ఇంకేమైనా డాక్టర్ కిషన్ చంద్ర గారి ఉత్పత్తులు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.